ఇక్కడ ఆదిశంకరుడి వాక్యం ఒకటి చెబుతాను. నహి శృతి శతమపి శీతోగ్ని ప్రకాశో వేత్యభ్రువత్ ప్రామాణ్యం ఉపైతి. దాని అర్థం 100 వేదాలు వచ్చి అగ్నికి ఉష్ణం లేదు, ప్రకాశం లేదు అని చెప్పినా అట్టి వాక్యానికి విలువ ఉండదు. అంటే ఎంత గొప్పవాళ్ళు చెప్పినా గుడ్డిగా నమ్మకుండా లోతుగా దానివైపు చూడాలి. అంటే అర్థం నేను చెప్పానని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. సత్యాన్వేషులై నేను చెప్పిన దానిలో నిజ నిజాల్ని పరిశోధించండి. నా ప్రయత్నం ఈరోజు మీ నమ్మకాల్ని కుదిపి మీ ఆలోచనల వైశాల్యం పెంచి నిస్వార్థంతో మీరు నిజాన్ని తెలుసుకోవాలి, బలవంతులవ్వాలి. అది నా కోరిక. నిజం తెలుసుకోవడం మీ జన్మ హక్కు. సెయింట్ థామస్ ఇండియా రావడం అబద్ధం అని సాక్షాత్ పోపు, వాటికన్ సిటీ నిర్ధారించి చెప్పినా అసలు ఈ కథ ఎలా పుట్టింది, నిప్పు లేకుండా పొగ ఉంటుందా అన్న అనుమానం మిమ్మల్ని పీడించవచ్చును. సాక్షాత్ రోమన్ పోప్.